మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ మహిళా నాయకురాలు తీవ్రంగా ఖండించారు. ప్రసన్నకుమార్రెడ్డి తీరును నిరసిస్తూ ప్లకార్డులు, బ్యానర్లు ప్రదర్శించారు. స్థానిక పార్కు సెంటర్ నుంచి బస్టాండు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి మహిళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం దారుణమని మండిపడ్డారు. ప్రసన్నకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత విమర్శలకు దిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని హెచ్చరించారు. చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ సుప్రజ, కౌన్సిలర్లు ప్రత్యూష, వైష్ణవి, లక్ష్మీకాంతమ్మ, శ్రీదేవి, మాజీ ఎంపీటీసీలు పర్వీన్, సుమలత, పలువురు మహిళలు పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి మహిళలకి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు మరియు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. స్త్రీ లేని సృష్టి లేదు, శరణం లేదు, జీవం లేదు. అలాంటి స్త్రీమూర్తులను చులకనగా నిందలు మోపి మాట్లాడటం భారతీయ సంస్కృతి కాదు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీమూర్తికి మనం సమాజంలో ఉన్న గౌరవం అలాంటిది. అలాంటి పరిస్థితి లేనప్పుడు సమాజంలో అరాచకం రాజ్యం రాజ్యం మొదలవుతుంది. స్త్రీమూర్తి కంట కన్నీరు వస్తే అది అరిష్టం. భారతంలో ద్రౌపది కన్నీరు కౌరవ వంశం నాశనానికి దారితీసింది. రామాయణంలో మహాసాధ్వి సీతామాత కన్నీరుతో రావణలంక తగలబడిపోయింది. రాజకీయాల్లోకి మహిళను మహిళలను అలాగే సంస్కృతి వైసీపీతో మొదలైంది. ప్రజలు చీదరించుకున్న ఇంకా ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరిపై వైసీపీ ఎమ్మెల్యేలు నీచమైన వ్యాఖ్యలు చేశారు. అందుకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో దిమ్మ తిరిగి పదకొండు సీట్లకి పరిమితమైన మహిళల పట్ల అసభ్యంగా నోరు పారేసుకుంటున్నారు. పబ్లిక్లో మహిళలపై నీచంగా వ్యాఖ్యలు చేసి చేసిన వైసీపీ నేతలపై ఆ పార్టీ ఏనాడు చర్యలు తీసుకున్నా పాపం పోలేదు. నేడు కూడా అత్యంత నీచమైన వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిపై ఒక్క మాట కూడా మాట్లాడని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇందుకు సాక్షి. సభ్య సమాజం తలదించుకునేలా మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన సొంత కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు స్వాగతిస్తారా? దీనికి సమాధానం చెప్పాలి. కించపరిచే విధంగా అడుగడుగున అవమానపరిచే నీచ సంస్కృతిని పెంచి పోషిస్తున్న నిస్సహ నిస్సహ వైసీపీ పార్టీ వావి వరుసలు లేవు, వయోభేదాలు లేవు. నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటం సరికాదు. నిరంతరం ప్రజల సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేసే మా ఆరాధ్య ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రతి మహిళ ఒక వీర రుద్రముగా మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలో ఇంత ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొనడం, వాళ్ళందరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మహిళలందరూ స్వచ్ఛందంగా ఈ నిరసన ర్యాలీని కొవ్వొత్తులతో జ- జరుపుకోవడం జరిగింది. దోచుకోవడం దాచుకోవడం అన్న నినాదంతో ఇవాళ రేపు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులు ఎందరో ఉన్నారు. అటువంటి వాళ్లకు ధీటుగా అవినీతి రహిత ఆదర్శ కోవూరు నియోజకవర్గం నిర్మించాలని యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో విజయ దుందుభి మోగించిన మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చేసిన వ్యక్తిగత విమర్శలను విమర్శలు స్త్రీజాతికే అవమానం, అది స్త్రీజాతికే కలంకం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్తుంటారు, నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి మంత్రిగా చేశాను అని చెప్పారు. ఓకే, కానీ ఏనాడైనా మీ ఈ ఆరు సంవత్సరాల ఎమ్మెల్యే టెన్యూర్లో కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి కానీ, కోవూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఏనాడైనా అసెంబ్లీలో మాట్లాడగలిగారా? అదే for the first time the lady legendary leader the great Shrimati Vemireddy Prashanti Reddy గారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టి కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యలని గల తన గలంతో గలమిప్పారు. అటువంటి మా ప్రశాంతమ్మని మీరు హాస్యాస్పదంగా అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు చేస్తారా? అదే మీరు మొన్న ప్రెస్ మీట్ లో కూడా అన్నారు, ఆమె మాగుంట లేఅవుట్ లో పిహెచ్డి చేసింది, చిత్తూరులో పిహెచ్డి చేసింది, ఆ తర్వాత ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పిహెచ్డి చేశారని అన్నారు. ఎస్, ఆమె పిహెచ్డి చేశారు. ఎందులో పిహెచ్డి చేశారు? పేద ప్రజల విద్య అందించడంలో పిహెచ్డి చేశారు. అదే విధంగా పేద ప్రజల వైద్యం అందించడంలో పిహెచ్డి చేశారు. మెట్ట ప్రాంతాల్ని గుర్తించి నీటి సమస్యల్ని నీటి సమస్యలను పరిష్కరించడంలో పిహెచ్డి చేశారు. ఎంతో మంది దివ్యాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు. అదే విధంగా నిరుద్యోగ సమస్యను చెక్ చేయాలని జాబ్ మేళాలు నిర్వహించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అటువంటి మా ప్రశాంతమ్మని మీరు అనే అర్హత మీకుందా? ఒకసారి మీ విజ్ఞతకే వదిలేసుకోండి.
అదేవిధంగా మేం మేం చెప్పడం కాదండి, స్వయాన నా వార్డులోనే గత మూడు సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేసుకోలేకపోయాను. నీళ్ళ సమస్యతో పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. వేరే ఎగ్జాంపుల్ అవసరం లే, నేనే స్వయాన నా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పి చెప్పిన వెంటనే అదే విధంగా ఫోర్ పాయింట్లు రెండు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేశారు. నీటి సమస్య అనేది ఎక్కడా వినిపించకూడదు అని అన్నారు మా నాయకురాలు. సో అటువంటి నాయకురాల్ని పట్టుకొని మీరు నేను మాటలు వెనక్కి తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇది స్త్రీ జాతికే కలంకం. సో మేమనడం కాదు, మీ పార్టీ మహిళలే అన్నారు. మీరు చేసిన వ్యాఖ్యలు మీరు అవమానించి వాళ్ళ అవమాన భారంతో నిన్నటికి నిన్న విడవలూరులో మన మేకల ప్రసన్న గారు, మన సర్పంచ్, మీ వైసీపీ పార్టీని వీడి టీడీపీలో మా ప్రశాంతమ్మ సమక్షంలో చేరారు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.